గణేశాయ నమః. 21వ తారీఖు సెప్టెంబర్ 2025 తారీఖున మహాలయ అమావాస్య ఆదివారం రోజున రాబోతోంది. అయితే ఈ మహాలయ అమావాస్య ఆదివారంతో కలిసి రావడం వల్ల మీ ఇంట్లో ఎటువంటి విధి విధానాలను పాటిస్తే మీ ఇంట్లో సంపద కలుగుతుంది, మీ ఇంట్లో శాంతి కలుగుతుంది, మనశ్శాంతి కలుగుతుంది, మీ ఇంట్లో ఐశ్వర్యం కలుగుతుంది, మీ ఇంట్లో ఉండే దరిద్రం అంతా పోతుంది, అలాగే ఎటువంటి కార్యమైనా సిద్ధిస్తుంది అనే విషయాలు ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఆర్థిక సమస్యలతో కనుక ఇబ్బంది పడేవాళ్ళు ఉంటే కనుక ఈ అమావాస్య మీకు చాలా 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 పట్టు, ఎవ్వరూ కూడా వదులుకోకండి. ఆ రోజున అంటే ఈ ఆదివారం అమావాస్య రోజున, మహాలయ అమావాస్య రోజున రావి చెట్టు కింద ఒక దీపం వెలిగించి రావి చెట్టు చుట్టూ 9 సార్లు కనుక మీరు ప్రదక్షిణాలు చేస్తే మీకు విపరీతమైనటువంటి ఐశ్వర్యం కలుగుతుంది. రెండో విషయం ఏంటంటే ఈ మహాలయ అమావాస్య రోజున చాలామంది మహాలయ అమావాస్య పూజ చేసుకుంటూ ఉంటారు. దానికి సంబంధించినటువంటి పూజా విధానం అంతా కూడా మీకు వీడియోగా తయారు చేసి దానికి సంబంధించిన పూజా లింకు కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. లేదా వీడియో పూర్తయిపోయిన వెంటనే మీకు కనపడుతుంది, దాని మీద క్లిక్ చేసినట్లయితే మీకు పూర్తి వీడియో వస్తుంది. అది వీడియో ఎదురుగుండా పెట్టుకుని ఇంట్లో మీరు మహాలయ అమావాస్య పూజ చేసుకోవచ్చు. అది కూడా మీకు ఏంటంటే కందదుంపకు పూజ చేస్తారు కదా గౌరీదేవికి, అలా పూజ చేయడం వల్ల మీకు ప్రధానంగా సంతానం అభివృద్ధి కలుగుతుంది, దీర్ఘ సౌమంగళ్యత్వం కలుగుతుంది, ఇంట్లో సిరి సంపదలకి లోటు ఉండదు. కాబట్టి మహాలయ అమావాస్య పూజ ఖచ్చితంగా ప్రతి స్త్రీ చేస్తారు. కాబట్టి ఆనవాయితీతో సంబంధం లేదు, అందరూ చేసుకోవచ్చు. కుదిరితే కనుక ఖచ్చితంగా మహాలయ అమావాస్య పూజ ఖచ్చితంగా ఇంట్లో చేసుకోండి. దానికి కొన్ని నైవేద్యాలు ఉంటాయి, అది మీ ఆచారాన్ని బట్టి పెట్టుకోండి. లేకపోయినా ఏవైనా సరే నైవేద్యం బట్టి ఇబ్బంది ఏమీ లేదు. అదొకటి చాలా ముఖ్యం. ఇక రెండో విషయం, చిన్న చిన్న పరిహారాలు ఉన్నాయి. ఆ పరిహారాలు చేసుకుంటూ జాగ్రత్త పడినట్లయితే మీకు ఎటువంటి దరిద్రమైనా పోతుంది ఈ అమావాస్య రోజున. అలాగే ఈ అమావాస్య రోజున రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే మీ భర్తకి కూడా విపరీతమైన సంపద పెరుగుతుంది. మీ వల్ల మీ భర్తకి సంపద వస్తుంది, చూసుకోండి. అలాగే అమావాస్య రోజున ఎక్కువగా భూమి మీద దుష్టశక్తులు బాగా ఉంటూ ఉంటాయి, సంచరిస్తూ ఉంటాయి. కాబట్టి సాధారణంగా ఇంట్లోకి ప్రవేశించే అవకాశాలు బాగా ఉంటూ ఉంటాయి. అందుకనే చూడండి, కొంతమందికి అమావాస్య రోజునే పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేసేస్తూ ఉంటారు. కాబట్టి అమావాస్య వచ్చిందంటే మార్పులు కనపడుతూ ఉంటాయి. కాబట్టి ఇంట్లో అనేక రకాల సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి ఇల్లంతా కూడా ఏం చేస్తారంటే పసుపు నీళ్లు జల్లడం చాలా విశేషం ఇంటికి. లేదా ఆవు పేడతో కూడుకున్నటువంటి నీళ్లు జల్లడం కానీ, లేదా ఆవుకి సంబంధించినటువంటి ఈ యొక్క గోమూత్రం ఉంటుంది కదా, గోమూత్రాన్ని జల్లుకున్నా పర్వాలేదు, మీకు దొరికితే కనుక చాలా మంచిది ఇల్లంతా జల్లితే. ఇక అమావాస్య రోజున కనుక ముఖ్యంగా అమ్మవారిని పూజిస్తే చాలా మంచిది. ఎందుకనే ఉపాసనాపరులందరూ కూడా శ్రీచక్రార్చన ఆ రోజు ప్రత్యేకంగా చేస్తారు. మా పీఠంలో కూడా మేము శ్రీచక్రార్చన చేసుకుంటాం, అమ్మవారి ఆరాధన విపరీతంగా చేస్తాం. చాలామందికి తెలియదు, అమావాస్య రోజునే ఎక్కువ అమ్మవారు విశేషంగా అనుగ్రహిస్తుంది. చాలామంది గ్రామదేవతలు పూజిస్తారు. అందులోని మహాల అమావాస్య రోజున ముఖ్యంగా పోలేరమ్మ అమ్మవారిని చేస్తారు, అది గ్రామదేవతే. కాబట్టి గ్రామదేవతలు పూజించడం చాలా మంచిది. లేదా గ్రామదేవత దర్శనమైనా ఖచ్చితంగా చేయండి. ఇక ఆర్థిక సమస్యలతో కనుక ఇబ్బంది పడుతూ ఉంటే కనుక ఈ మహాలయ అమావాస్య రోజున ఉదయాన్నే స్నానం చేసి మీ పూజ గదిలో చక్కగా కూర్చుని పొద్దున్నే ఓం శ్రీ లక్ష్మీదేవ్యై నమః అనేటటువంటి 108 సార్లు ఈ మంత్రాన్ని కనుక జపిస్తే మీకుండే ఆర్థికపరమైనటువంటి లోటుపాట్లన్నీ పోయి ధనలాభం కలుగుతుంది, ఇంట్లో సిరి సంపదలు కలుగుతాయి. ఇక మహాలయ అమావాస్య రోజున కనుక తులసి మొక్కని పూజిస్తేట కోటి జన్మల పుణ్యం కలుగుతుందిట. కాబట్టి ఖచ్చితంగా తులసి పూజ చేయండి. తులసి మొక్క ముందు ఒక్క దీపం వెలిగించి కనీసం 3 ప్రదక్షిణాలు చేస్తే మీ ఇంట్లో పుష్కలంగా డబ్బులు ఉంటాయి, డబ్బుకు లోటు ఉండదు. అలాగే ఈ మహాలయ అమావాస్య రోజున పొరపాటున కూడా తలకు నూనె రాయకండి, ఎందుకంటే అనారోగ్యానికి కారణమవుతూ ఉంటుంది. అలాగే గుమ్మడికాయకు ఎన్నో రకాల దైవశక్తులు ఉంటూ ఉంటాయి. కాబట్టి మహాలయ అమావాస్య రోజున మర్చిపోకుండా ఇంటి ముందర గుమ్మడికాయ కట్టండి. బూడిద గుమ్మడికాయని పాతది ఉంటే తీసేసి కొత్తది కట్టడానికి ప్రయత్నం చేయండి, చాలా విశేషం. మీకు ఎటువంటి నరదిష్టున్నా నరఘోష ఉన్నా ఖచ్చితంగా పోతుంది. అలాగే గుమ్మడికాయ ఇంటి ముందు ఉంటే కనుక మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవం ఆడుతుంది అని. అంచేత ఇంట్లో లక్ష్మీదేవి రావాలన్నా కూడా ఇంటికి బయట గుమ్మడికాయ కట్టడం చాలా మంచిది. ఎన్ని రకాల దోషాలను తొలగిస్తుంది అది. అలాగే ఇంటి ముందు గుమ్మడికాయ కట్టుకోలేనట్టు ఉన్నారనుకోండి, గుమ్మానికి ఉప్పు మూట కట్టుకోవచ్చు. ఒక ఎరుపు రంగు జాకెట్ ముక్క తీసుకుని అందులో రాళ్ల ఉప్పు వేసి మూటగా కట్టి అది చక్కగా ఇంటికి ముందర వేలాడి తీసినా కూడా దానివల్ల కూడా మీకు అఖండ రాజయోగం కలుగుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది. అలాగే ఈ మహాలయ అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా మాత్రం దిష్టి తీయించుకోండి. మీకుండి ఎటువంటి దిష్టి అయినా పోతుంది. ఈ రోజుల్లో దిష్టి తగలడం సహజం అయిపోతుంది. కాబట్టి చిన్నపిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా దిష్టి తీసుకోవడం చాలా మంచిది. అలాగే అమావాస్య రోజున ఉప్పు లేకపోతే కనుక మిరపకాయలు లేదా నిమ్మకాయలతో దిష్టి తీసుకుంటే కనుక మీకుండే ఎటువంటి దోషమైనా తొలగుతుంది. ఈ మూడిట్లో ఏదో ఒక దాంట్లో దిష్టి తీసుకోండి. ఇక ఈ మహాలయ అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ కూడా తల స్నానము ఖచ్చితంగా చేయండి. నదీ స్నానం చేస్తే ఇంకా మంచిది. అలాగే సముద్ర స్నానం కూడా చేయొచ్చు, మీ ఓపిక. ఇంకా ఈ అమావాస్య రోజున ఇంటి ముందర పెద్ద పెద్ద ముగ్గులు వేసేయడం, బీభత్సాలు చేసేయకండి. ఎందుకంటే కొన్ని రకాల ముగ్గులు కూడా దుష్టశక్తులు ఆకర్షించే శక్తి ఉంటూ ఉంటుంది. కాబట్టి సింపుల్గా వ్యవహారం చేసుకోండి. అలాగే ఈ మహాలయ అమావాస్య రోజున ఎడమకాలికి నల్లటి దారాన్ని కనుక కట్టుకుంటే నరదిష్టి పూర్తిగా తొలగుతుంది. రెండోది అనారోగ్య సమస్యలు పోతాయి. కొంతమందికి అస్తమాటు అస్వస్థతలు కలుగుతూ ఉన్నా నల్లదారం కట్టుకు చూడండి, అమావాస్య రోజున మీకు చాలా శాతం కంట్రోల్ అయిపోతుంది అది. అలాగే అమావాస్య రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మధ్యాహ్నం నిద్రపోకండి. నిద్ర దరిద్రానికి కారణమవుతూ ఉంటుంది. కాబట్టి నిద్రపోకుండా ఏదైనా నామస్మరణ చేసుకోండి. అలాగే అమావాస్య రోజున ముఖ్యంగా మాంసాహారము తినకండి. అలాగే జీవితంలో ఏమీ లేని స్థాయి నుంచి గొప్ప స్థాయికి ఎదగాలి, నేను ఒక స్థాయికి వెళ్ళిపోవాలనుకునేటువంటి వారందరూ కూడా ఈ యొక్క అమావాస్య రోజున కనుక సర్వదేవతా స్వరూపం మహాలక్ష్మీ స్వరూపమైనటువంటి గోమాతను కనుక పూజిస్తే ఖచ్చితంగా మీ జీవితంలో ఉన్నతమైన స్థాయికి వెళ్ళిపోతారు, ఏ అనుమానం లేదు. అలాగే మహాలయ అమావాస్య రోజున కనుక ఒక్క గ్లాసు గిన్నెలో నిండా ఉప్పు వేసేసి, ఒక గాజు గిన్నె ఉంటుంది కదా, దాంట్లో నిండా ఉప్పు వేసేసి ఈశాన్యం మూల పెట్టుకోండి. మళ్ళీ అమావాస్య పూర్తయిపోయిన తర్వాత రోజు ఏం చేస్తారంటే ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో దాన్ని పట్టుకు వెళ్ళి వేసేయండి. అంతేగాని అందరూ తొక్కే వీధుల్లోని వాటిలోని వేయకూడదు. ఈ పరిహారం చేయడం వల్ల మీకు ఉండేటటువంటి దరిద్ర దేవత ఏమైనా ఉంటే కనుక అలా బయటికి వెళ్ళిపోతుంది, అలక్ష్మి పోదు, అలక్ష్మి అనేటటువంటిది పూర్తిగా తొలుగుతుంది అని, లక్ష్మి అడుగు పెడుతుంది అని వ్యవస్థ. కాబట్టి ఉప్పు ద్వారా ఈ రకంగా చేయొచ్చు. అలాగే ఈ అమావాస్య రోజు ఏంటంటే గడ్డం గీసుకోవడాలు, జుట్టు కత్తిరించుకోవడాలు, గోళ్ళు కత్తిరించుకోవడాలు ఇలాంటి పనులు చేయడం కూడా మంచిది కాదు, దరిద్ర హేతువు. అలాగే అమావాస్య రోజు ఎట్టి పరిస్థితులను కూడా నూతన వస్త్రాలు ధరించకూడదు. అలాగే కొత్త కొత్త పనులు ప్రారంభం చేయకండి. ముఖ్యంగా ఈ అమావాస్య రోజున గుమ్మానికి రావాకులు కట్టుకున్న లేదా మామిడాకులు కట్టుకున్నా కూడా అనేక రకాల గ్రహపీడలు తొలగి ఇంట్లోకి ఐశ్వర్యం కలుగుతుంది. అలాగే బీరువా మనం అందరం కూడా లక్ష్మీ రూపంగా భావిస్తాం కదా, డబ్బులన్నీ బీరువాలోనే పెడతాం కదా. అంచేత అమావాస్య రోజున బీరువాను శుభ్రం చేసుకుని బీరువాకు చక్కగా గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి చక్కగా ఏదైనా మీరు పూజ చేసినటువంటి కుంకుమ బొట్టు పెడితే ఇంకా మంచిది, లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ఎందుకంటే బీరువా లక్ష్మీ స్వరూపం, డబ్బులన్నీ ఇందులోనే దాస్తాం కాబట్టి. అలాగే అమావాస్య రోజున పొరపాటున కూడా గోధుమలు కానీ లేదా బియ్యం కానీ అలాగే చీపురు కానీ ఇవన్నీ కొనకూడదు అంటూ ఉంటారు. దానివల్ల కుటుంబానికి మంచిది కాదు అని. కాబట్టి అమావాస్య రోజున చీపురు అవన్నీ కొనకండి. ఇక అమావాస్య రోజున దేవుడు పటాలని శుభ్రం చెయ్యకూడదు. ఎవరైతే అప్పుల సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారందరూ కూడా ఈ అమావాస్య రోజున ఒక ఎర్రటి వస్త్రాన్ని, ఎరుపు రంగు దాన్ని ఏదైనా ఒక జేబురుమాలు అవ్వచ్చు, లేకపోతే ఎరుపు రంగు జాకెట్ ముక్క అవ్వచ్చు, ఏదైనా ఒక ఎరుపు రంగు వస్తువుని బీరువాలో పెట్టుకోవాలి. పెట్టుకుంటే కనుక అది క్రమంగా మీకు రుణ బాధలను తగ్గిస్తుంది. ఎవరైనా అప్పులు బాగా అయిపోయి అప్పుల బాధలు ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అమావాస్య రోజున ఎరుపు రంగుది ఏదైనా ఒకటి జాకెట్ ముక్క లోపల పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే అమావాస్య రోజున ఎవరితోటి అబద్ధం చెప్పకూడదు అని, కానీ ఇది చెప్పకుండా ఉండడం చాలా కష్టం ఈ రోజుల్లో, కుదిరితే చేయడానికి ప్రయత్నం చేయండి. ఇంకా అమావాస్య రోజు భార్యాభర్తలు దూరంగా ఉండాలి అని శాస్త్రం, అది కూడా మీ అవకాశాన్ని బట్టి చేసుకోండి. ఇక మహాలయ అమావాస్య రోజున నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణాలు చేస్తే శనిదేవుడి ముందర దీపారాధన చేసినా కూడా ఎటువంటి శని దోషాలు ఉన్నా కూడా తొలగి సకల అదృష్టాలు కలిసి వస్తాయి అని. అలాగే అమావాస్య రోజున మీ శక్తి సామర్థ్యాల మేరకి మీకు ఎంత ఓపుకుంటే అంత నల్ల నువ్వులు కానీ, దుప్పట్లు కానీ, లేదా బట్టలు కానీ ఏదైనా దానము చేసినట్లయితే విశేష ఫలితం కలుగుతుంది. నువ్వులైతే బ్రాహ్మణులు ఇచ్చుకుంటారు, బ్రాహ్మణులకు ఇవ్వండి. దుప్పట్లు కానీ నలుపు రంగు వస్త్రాలు కానీ ఎవరికైనా లేని వాళ్ళకి ఇవ్వండి. అలాగే అమావాస్య రోజున పవిత్ర నదీ స్నానం చేయడం వల్ల కూడా, లేదా మీ పెద్దవాళ్ళకి తర్పణాలు ఇవ్వడం వల్ల, లేదా వాళ్ళకి స్వయంపాక దానాలు ఇవ్వడం వల్ల మీ పూర్వీకుల ఆశీర్వచనం కలిగి మీకు ఉండేటటువంటి పితృదోషాలన్నీ తొలగుతాయి. అందులోని మహాలయ పక్షాలు ఇప్పుడు కాబట్టి మీ పితృదోషాలన్నీ తొలగాలంటే కనుక అమావాస్య రోజున దానము చేయడం చాలా శ్రేష్టం. కాబట్టి ఖచ్చితంగా ఏదైనా పెద్దల పేరు చెప్పి దానాలు ఖచ్చితంగా ఇవ్వండి. మీరు కనుక ఇప్పుడు నేను చెప్పినటువంటి నియమాలు ఏ నియమం చేసినా మీకు ఈ మహాలయ అమావాస్య తర్వాత మీ జీవితంలో ఉండే దరిద్రం అంతా తొలగుతుంది, సకలైశ్వర్యాలు కలుగుతాయి, దశ తిరుగుతుంది, ఒక స్థాయికి వెళ్ళిపోతారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా ఈ నియమాలు పాటించడానికి ప్రయత్నం చేయండి అని ప్రత్యేకంగా తెలియచేస్తూ, అలాగే నా కోసం మీరు చేయవలసినటువంటి చిన్న పని ఏమిటంటే కనుక కింద కామెంట్లో జై భవానీ అని పెట్టండి. అలాగే లైక్ ఖచ్చితంగా కొట్టండి. రెండో విషయం ఏంటంటే కనుక మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం తెలుసుకోవాలన్నట్లయితే కనుక పీడిఎఫ్ రూపంలో మీ యొక్క పేరు, అలాగే మీ వాట్సాప్ నెంబరు, ఫోన్ నెంబర్ కాదు, వాట్సాప్ ఏదైతే ఉందో ఆ నెంబరే ఇవ్వండి. ఫోన్ నెంబర్ ఉన్నా కూడా వాట్సాప్ పనిచేయాలన్నమాట. అందుకని మేము వాట్సాప్ ద్వారా మీకు జాతకం పంపిస్తాం. కాబట్టి మీ పేరు, అలాగే మీ వాట్సాప్ నెంబరు, మీ రాశి కానీ మీ నక్షత్రం కానీ కింద కామెంట్ బాక్స్లో పెట్టండి. మళ్ళీ వాట్సాప్లో పెట్టకండి, మా వాట్సాప్ నెంబర్కి పెట్టండి, కామెంట్ బాక్స్లోనే పెట్టండి. కామెంట్ బాక్స్లో పెడితే, కామెంట్లో పెడితే మేము మీకు మీ వాట్సాప్ నెంబర్కి మీకు సంబంధించినటువంటి పూర్తి జాతకాన్ని మేము చదువుకునేలా పంపిస్తాం పీడిఎఫ్. కాబట్టి మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం తెలుసుకోవాలన్నట్లయితే కనుక ఆ యొక్క కామెంట్లో పెట్టండి అని ప్రత్యేకంగా తెలియజేస్తూ, ఇక ప్రధానమైన విషయం, రేపటి నుంచి అంటే కనుక ఈ మహాలయ అమావాస్య తర్వాత నుంచి కూడా 22వ తారీఖు సెప్టెంబర్ 22వ తారీఖు నుంచి కూడా దేవీ శరన్నవరాత్ర మహోత్సవాలు ప్రారంభమవుతున్నాయి. ఈ సందర్భంగా మా పీఠంలో వెదురుపాక గాయత్రి పీఠంలో ఈ యొక్క దేవీ శరన్నవరాత్రి మహోత్సవాల సందర్భంగా శ్రీచక్రార్చన, నవావరణార్చన, చండీ హోమాలు అన్నీ విశేషంగా జరుగుతున్నాయి. కాబట్టి ఈ యొక్క అద్భుతమైనటువంటి ఈ కార్యక్రమాలు పాల్గొనాలనుకునేటటువంటి వారు మీ గోత్రాలు, మీ పేర్లు, మీ ఇంటి అడ్రస్తో సహా మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెడితే, లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ గోత్రాల పేర్లు రాసుకుని నవరాత్రంలో జరిగే పూజలు, హోమాలు, యజ్ఞాలు అన్నీ కూడా చేయించి మీకు ప్రసాదం పంపించే ప్రయత్నం చేస్తాం. దానికి ఒక 2000 ఖర్చు అవుతుంది. కాబట్టి వీళ్ళు ఎవరికైనా సరే నవరాత్రి పూజలు పాల్గొనాలన్నట్లయితే కనుక మా వాట్సాప్ నెంబర్ కానీ లేదా మాకు ఫోన్ నెంబర్ కానీ ఫోన్ చేసి మీ గోత్రాలు పేర్లు తెలియజేయండి అని ప్రత్యేకంగా తెలియజేస్తూ, అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త ఖచ్చితంగా లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కాస్త ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ స్వస్తి.